యాభై సర్వే నెంబర్లో మొత్తం ఎంతమందికి నోటీసులు ఇచ్చారు సార్?
ఇప్పటివరకు ఇరవై నాలుగు మందికి అండి. విస్తీర్ణం వచ్చి ఏడు వందల పదకొండు పాయింట్ ముప్పై రెండు గుంటలు. ఇరవై నాలుగు మంది రైతులకు ఇచ్చినాం, కంపెనీలు కానివ్వండి, రైతులు కానివ్వండి.
ఓకే. అంటే ఇప్పుడు దీంట్లో మొత్తం ఎక్స్టెన్షన్ అంటే కాసరా ప్రకారము ఏడు వందల ఇరవై ఎకరాలు అనేది మీరు చెప్పిన లిస్ట్ సార్.
అవును అవును,
కానీ వెయ్యి పద వెయ్యి పన్నెండు ఎకరాలుగా దీన్ని ఎక్స్టెన్షన్ చేయడానికి గల కారణం ఏంటి సార్?
అంటే ఇప్పుడు అయింది కాదండి, గత లాస్ట్ టెన్ ఇయర్స్ కిందనే ఇది ఆన్లైన్లో ఎక్కువ విస్తీ ఎక్కువ విస్తీర్ణం నమోదు చేయడం జరిగింది. వాస్తవానికి కాస్త పక్కన ఏడు వందల రెండు పాయింట్ ఇరవై ఎనిమిది అయితే ప్రజెంట్ మనకి ఆన్లైన్లో ఒక వెయ్యి పదకొండు పాయింట్ ఇరవై ఆరు ముప్పై నమోదు ఉంది. ఈ మధ్యన జరిగింది కాదు, ఇది గతంలో జరిగింది. దాన్ని రెక్టిఫై చేయడానికి మేము చర్యలు తీసుకుంటున్నాం ప్రజెంట్ అయితే.
సార్ అయితే ఇప్పుడు దీనిపైన ఒక కంపెనీ వాళ్ళు హైకోర్టులో ఫీల్ వేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో. ఆ ఫీల్డ్లో అంటే దానిపైన ఏమైనా చర్యలు ఉన్నాయా సార్?
ఉన్నాయండి. ఇప్పటివరకు మూడు సార్లు నోటీసులు చేయడం జరిగింది రైతులకి. అయితే ఇరవై నాలుగు మందికి ఏడు వందల పదకొండు ఎకరాల విస్తీర్ణం డిలీట్ చేయడానికి త్రీ టైమ్స్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి డిలీషన్ చేయాలంటే మనం డైరెక్ట్ చేసిన అధికారం ఉండదు కాబట్టి మూడు సార్లు అందరికీ కూడా నోటీసులు తమిళ చేయడం జరిగింది. తదుపరి యాక్షన్ స్టార్ట్ అవుతుంది ప్రజెంట్.
అంటే కలెక్టర్ ఆదేశాల మేరకు ఇప్పుడు మూడు నోటీసులు ఒక లిమిట్ ఉంది కదా సార్.
అయిపోయింది, మూడు నోటీసులు అయిపోయింది. ఇప్పుడు ఫర్దర్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది.
దా దాని దాని ప్రకారం ఏంటంటే ఆరోపణలు ఏంటంటే ఈ మూడు నోటీసులు ఇచ్చినా డిలే చేస్తూ ఉన్నారు.
మూడు నోటీసులు ఈ నిన్న మొన్న మొన్న డ్యూటీ టైం అయిపోయింది మనకి. వర్క్ స్టార్ట్ అయింది. డిలీషన్ చేయడానికి మనం రిపోర్ట్స్ తయారు చేస్తున్నాం.
అంటే ఆదేశాలు ఇచ్చారా సార్ ఇప్పటివరకు అయితే?
ఇచ్చి కలెక్టర్ గారు ఇచ్చారు చట్ట ప్రకారం
అంటే మీ మీ నుంచి ఇప్పుడు మీ అంటే సబార్డినేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారా
నడుస్తుంది, వర్క్ నడుస్తుంది, ప్రపోజల్స్ పంపించేస్తాం.
సార్? ఇప్పుడు గ్రామస్తులు ఇచ్చిన నక్షబాట ఫిర్యాదు ఉంది సార్ దీంట్లో. ఆ నక్షబాట తీయాలి అని చెప్పేసి అని గ్రామస్తులు ఫిర్యాదు ఇచ్చారు.
అవును,
ఇప్పుడు దాని మీద ఏమైనా చర్యలు ఉన్నాయా సార్?
దాన్ని సర్వేయర్కి రాసినాం. సర్వేయరు నక్ష పట్ల నక్ష ప్రకారం దాన్ని హద్దులు నిర్ణయిస్తారు.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు ఇరవై ఆరు వరకు వస్తుంది కదా సార్. అంటే గతం అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో చర్యలు తీసుకోవడానికి కారణాలు ఏమి సార్?
దేని విషయం
అంటే యాభై సర్వే నెంబర్ పైన హైకోర్టులో
అదే మనకి ఇది పెద్ద నెంబర్ కదండి ఇది. మనకి టోటల్ విస్తీర్ణం ఒక వెయ్యి పదకొండు ఎకరాలు. దాన్ని ఎక్సర్సైజ్ చేయాలి, లింక్ చూడాలి, ఎట్లా వచ్చిందో చూడాలి కాబట్టి ఎక్సర్సైజ్ చేయాలి, టైం పడుతుంది. అలా మనకి రెగ్యులర్ దీనికోసం అదనపు స్టాఫ్ ఏమి ఉండరు, ఉన్న స్టాఫ్తో చేయించాలి కాబట్టి కొంచెం టైం పెద్ద విస్తీర్ణం కాబట్టి టైం పడుతుంది. మనకు మొత్తం విస్తీర్ణం ఒక వెయ్యి పదకొండు ఎకరాలు.
ఓకే.
మనం ప్రతి వ్యక్తి విస్తీర్ణం తీయాలంటే మనం చూడాలి. డిలిషన్ చేయాలంటే మనం ఉట్టిన వేగ తీస్తే కష్టం అవుతుంది, రేపు పొద్దున వాళ్ళు కోర్టుకు పోతాయి కాబట్టి కొంచెం డెప్త్ పాలసీ కాబట్టి టైం పడుతుంది.
అంటే పూర్తి ప్రక్షాళన దిశగా పనులు జరుగుతున్నాయా సార్? అంటే మీ దీనివల్ల
రిపోర్ట్స్ తయారు చేసి పంపిస్తాం. ఏదైతే మనకి ఎక్సెస్ అయితే ఉందో దాని ప్రకారం మేము రిపోర్ట్ తయారు చేసి మా పై అధికారులకు పంపించేస్తాం.
సార్ అంటే ఇప్పుడు దీంట్లో ఇప్పుడు గతంలో ఇచ్చిన సర్వే రిపోర్ట్ ఉంది. అంటే వెయ్యి ఏడు వందల ఇరవైలో కాసరా పాని ప్రకారం ఉన్న ఏడు వందల ఇరవై ఎకరాలని వెయ్యి పన్నెండు ఎకరాలుగా వాళ్ళు సర్వే రిపోర్ట్ చేసి ఇచ్చారు. దాన్ని మీరు పరిగణలో తీసుకుంటున్నారు సార్?
అది దాని టెక్నికల్ విషయం అది, అంటే మళ్ళీ సర్వే చేయాలి. గతంలో వాళ్ళు ఏంటంటే అంతకుముందు మీరు మీరు చెప్పినట్లు సర్వే ఇచ్చిన రిపోర్ట్ మీద ఏడీ గారికి రాశారు. దాన్ని అది ఉన్నదా లేదా అనేది మరి టెక్నికల్ స్టాఫ్ వాళ్ళు ఏడీ గారి ద్వారా సర్వే చేసినా తెలుస్తుంది.
Okay, thank you sir.
Right.